ఆద్య చలో చలో చలో, వాళ్ళు నేర్చేసుకుంటున్నారు ఫాస్ట్. Very good. చెయ్యి తగులుతోంది నీకు, చూసుకో ఆద్య.
ఇక్కడ సార్ అది చూడుతున్నాను. కర్ర సాము చేసుకుని నేర్చుకున్నప్పుడే వచ్చేసింది. నేను వేరే క్లాస్కి వెళ్ళిపోతుంది మళ్ళీ. ఓకేనా?
ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
అండ్ వాటి స్టిక్ కూడా
నేను చెప్పిన ఒకరే ఉంది పైన వేరే ఉన్నారు. నేను చెప్పిన
అదే ఎవరిని చూడకూడదు, నీది నువ్వు ప్రాక్టీస్ చేయాలి.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకు మనం అంటే ఎగ్జామ్స్, మనం అసలు దాని మీద ఇంట్రెస్ట్ అయినా వాళ్ళు చదువుతారు కాబట్టి
ఎగ్జామ్స్ మార్చ్ అయిపోయిందంటే
వస్తారు.
10 మంది వస్తారు.
ఆ! హాలిడేస్ గదా!
ఎందుకంటే మళ్ళీ పొద్దున్న లేపాలంటే ఆ పొద్దున్న లేపి చదివిస్తే అయిపోతుంది కదా.
అప్పుడు
ఇంకొకటి చలి తగ్గింది అనుకోండి గ్యారెంటీ వస్తాం.
రన్నింగ్ చేస్తేనే మంచిది, బాడీ ఫిట్ అవుతుంది.
ఏం లేదు,
5 నిమిషాలు చలి చేసేటప్పుడు కథం చలిపోతుంది.
అందుకే నువ్వు రోజు వాకింగ్‌కెళ్తున్నావు గదా!
నేను నా గురించి చెప్తాను, బయట జనాల గురించి.
మస్తు చెప్తారు అట్లా అందరు చెప్తారు.
చలో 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 చలో.
Good, very good, good, good. ఇది చేస్తే మంచి మిగులుతారు చూడండి. Very good. ఇప్పుడు బోటి చేయండి. బోటి
అది అక్క వాళ్ళు చేసేస్తున్నారు ఫాస్ట్, నేర్చుకో నేర్చుకో.
సేమ్ బాడీ స్టిక్ కూడా, ఇలా సేమ్ బాడీ స్టిక్ కూడా బాడీ స్లో స్లో.
మా రియా నిన్న ఆడ ఆ కప్పులు చూసి పెద్ద పెద్ద కప్పులు. ఆ కప్పులు నాకు <laughs> మస్తు ఎంత పిచ్చోడి కప్పుల మీద. ఆమెకు మొన్న క్లాస్‌లో ర్యాంక్ రాలేదని ఏం ఏడుస్తుందొచ్చి. నాకు స్టేజ్ మీద పిలవరు, నాకు కప్పియ్యరు. <laughs> ఫుల్లు ఒక పాపం హాఫ్ అన్ అవర్ స్కూల్ నుంచి ఏడ్చుకుంటూ వచ్చింది. ఈమె హనీకొస్తుంది పెద్దామెకి.
రోజు అదే కాకుండా
ఆమెకొస్తది. ఆమెకొస్తది. నాకు రాదు.
వాళ్ళ క్లాస్‌ల బాగా చదువుతున్నారు పిల్లలు.
హ్మ్.
రియా క్లాస్‌ల. జస్ట్ 2, 3 మార్క్స్ 1 మార్క్స్ డిఫరెన్స్‌లోనే క్లాస్ ర్యాంకులు పోతున్నాయి. వీళ్ళ దాంట్లో అట్లా లేదు కొంచెం. ఒక 5, 10 మార్క్స్ అని డిఫరెన్స్ ఉంటాయి.
అంటే స్టేజ్ పెరిగినప్పుడు ఇంకా తగ్గుతూ ఉంటుంది వాళ్ళకిను.
జస్ట్ 1, 2 మార్క్స్‌లోనే వాళ్ళకి ర్యాంక్స్ పోతున్నాయి. నాకు ర్యాంక్ పోతుంది. నాకు రాదు. నేను నాకు రాదు. ఆ స్టేజ్ మీదకి నన్ను పిలవరు. <laughs> నేను నాకెందుకు రావట్లేదని ఒకటే ఏడుపు.
హాలిడేస్‌లో మీకు ఇంట్రెస్ట్ ఉంది. తనకి ఇంట్రెస్ట్ ఉంటేనండి స్విమ్మింగ్‌కి పంపిస్తే పంపించండి.
ఆ! పంపిస్తుంది.
ఆ! ఇక్కడ మనకి పంచముఖ ఆంజనేయ స్వామి ఇది ఉంది. నెక్స్ట్
పంచముఖ
టీవీ కాలనీ సైడ్. మనము లయోలాది ఉంది కదా! మెయిన్ బ్రాంచ్ ఉంది కదా!
అదే మన ఎఫ్సీ కాలనీ రూట్లో
ఆ! అది నెక్స్ట్ ఈ సేవ దగ్గర
మీ సేవ దగ్గర ఓకే. పంచముఖ అన్న లోపల గ్రౌండ్ ఉంది.
గ్రౌండ్ ఉంది కదా! గ్రౌండ్ ఉంది కదా!
అంతకుముందు లేక మొత్తం తిరిగినా,
నువ్వు చేసావు కదా.
చూపిస్తాను.
అంతకుముందు తిరిగినా ఎప్పుడు కనవాలే.
ఆద్య.
నేను లెఫ్ట్
అది గవర్నమెంట్దేనా?
500.
అదే మాకే
ఎందుకు వస్తున్నా? లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ చేయి, లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ చేయి. ఇలా ఉన్నావు కదా,
నేను దీన్ని తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తే చేసుకోమని వచ్చాను.
ఇలా ఉన్నావు కదా. రైట్ లెగ్
హుహు.
తర్వాత ఒక్కసారి చూపెట్టి వీడియోలు చూపెట్టిన తర్వాత సరే చేయించండి అన్నాడు.
ఇలా ఉన్నావు కదా, ఇలా
1 మంత్ తీసుకుని వెళ్ళాను. తర్వాత నేను ఇక్కడ నాకు కుదరక.
ఇలా ఉన్నావు కదా, Right leg.
హుహు. Good.
ఎందుకురా? నీ ఇష్టం.
ఏమైనా గుచ్చుకుంటేనన్నా ఇంకా మట్టి నీట్గా లేదుగా.
ఎందుకు?
అక్కడికి వచ్చేసి
ఇది.
వచ్చేస్తే అక్కడికి వచ్చేసి.
ఇక్కడ
పర్లేదు.
సరిపోతుంది.
వావ్!
లెఫ్ట్ లెఫ్ట్
బాగుంది.
తీసుకున్నాం కదా, ఇలా ఇక్కడ నుంచి మనం నిన్న ఇలా చేసి తీసుకొని ఇలా చేసి ఇక్కడ తీసుకున్నాం కదా.
ఇది సాగేలా.
ఇప్పుడు తీసుకోపోవచ్చా?
ఇప్పుడు ఓపెన్ లేదు. అది రిజిస్టర్ చేసుకోవాలి, ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి.
ఇయర్లీనా? ఓకే.
అది ఇంకా ఓపెన్ కాలేదు. మార్చి ఎండింగ్లోను, మార్చి స్టార్టింగ్లోను, మధ్యలోను ఎప్పుడో స్టార్ట్ చేస్తారు.
ఓకేనా? రెడీ రెడీ తీసుకో తీసుకో.
ఇప్పుడు చలికాలం కదా, ఎవ్వరు దాని వంకలు కూడా చూడరు అసలు.
బావుంటుందా అండి?
చాలా బాగుంటుంది.
లేకపోతే ఇక్కడ సుష్మా పక్కన ఉంటది గదా! అట్లనా?
అది
అది పైసలు మేడం 3000, 3.5, 4000 నేర్పించడానికి. అక్కడైతే 500 గవర్నమెంట్.
హాయ్ అశోక్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్.
బాగుంది. చూస్తాను.
తీసుకొని వస్తున్నా.
నేను అప్లోడ్ చేస్తాను.
ఇదే చేయాలని చెప్పాం కదా.
ఎప్పుడు చూడను, చూస్తే చేస్తాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
ఇది 100 పిల్లకంటే అన్నిట్లోనూ చాలా బాగుంటుంది.
మనము కూడా
ఏదో మనం బండి అనుకుంటాం.
Thank you. Good morning and ఓం నమః శివాయ. ఇంకా చెప్పండి. జై శ్రీరామ్.
ఆయ్ ఆద్యా తప్పు,
స్టిక్ ఎలా తీసుకోవాలి? మనం తీసుకున్నావు, తీసుకున్నావు కదా, ఇలా తీసేసుకున్నావు, ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలానే ఓకేనా?
తగిలిందా?
Very good good.
తగిలించుకోకు. అది గట్టిగా తగులుతది.
దీన్ని ఏమంటాము?
సరిగా పట్టుకోకపోతే తగులుతుంది.
ఇలా ఉంది కదా,
మీరు వెళ్తారా మార్నింగ్ వాకింగ్‌కి?
నాకు ఎక్కడ మేడం,
మీకు సరిపోతున్నారు గదండీ! అసలు మీరు నైట్ డ్యూటీకెళ్ళి మళ్ళీ మార్నింగ్ లేసి పిల్లలు తీసుకుపోతారంటే not a joke.
మేము నైట్ టైంలోనే చేసేస్తూ ఉంటాం. మేము ఆఫీస్ దగ్గరే Walking చేస్తూ ఉంటాం, మా వల్ల కాదు.
ఎక్కడ ఆఫీసు?
హైటెక్ సిటీ అదే ఇది ఏజీ ఉంది కదా, ఏజీ దాటిన తర్వాత సార్ చేసే
ఎన్ని గంటలకు వెళ్ళాలి?
సాయంత్రం 5:45కి బయలుదేరుతాం.
ఈవినింగ్. అందుకే తొందరగా వెళ్తారా?
<sighs>
ఇక పరిగెత్తుకుంటూ వచ్చేస్తాను,
స్కూటీ మీద వస్తామండి.
వస్తుంది బయట తెలుసు కదా, ఎలా తీసుకున్నాం ఇలా తీసుకున్నాం కదా,
చెప్పేసి ఇక వెళ్ళిపోవడమే. 7:30కి లాగిన్ అవుతాను, మళ్ళీ 4:30కి
7 అయింది. టైం అయింది.
కొంచెం బ్యాక్ ఇట్లా
5:30 అవుతుంది ఇంటికి వచ్చి.
మళ్ళీ పడుకోవడం.
ఇంకా ఇదంతా అయినాక దీన్ని స్కూల్లో దించినాక పడుకుంటాను.
లెఫ్ట్ టైం టచ్ అయ్యి.
నిద్ర పట్టదు అంత ఈజీగా. అంటే మొత్తము 4 గంటలు నిద్ర ఉందంటే అది గ్రేట్ ఆ రోజు.
లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ లెగ్ చేసి
3:30 4 గంటలు.
ఏం లేదు, నిద్ర అవ్వాలంటే సాటర్డే సండేనే. ఏ?
నిద్ర పోనీయరు.
నేను మా పిల్లలకి సెక్యూరిటీ. ఇప్పుడు వాకింగ్‌లు, జాగింగ్‌లు ఏం లేవు.
ఇలా కూడా Adya,
When will the children go back school?
అది రాంగ్ పెట్టావు, కాలు కాలు రాంగ్ పెట్టావు.
రైట్ లెగ్ లిఫ్ట్ చేసేద్దాం.
8:45 స్కూల్‌కి.
ఈ రైట్ లెగ్ బ్యాక్ బ్యాక్ ఇలా ఉన్నాం కదా.
ఇప్పుడు అయిపోతే 7కి వెళ్ళిపోతాం క్లాసు.
రైట్ లెగ్ బ్యాక్ ఉంది కదా, ఈ రైట్ లెగ్ బ్యాక్ ఉందా? ఈ రైట్ లెగ్ని ఇక్కడ రైట్ లెగ్ లిఫ్ట్ చేయండి. రైట్ లెగ్ ఉంది కదా, ఇలా ఇలా పట్టుకో. ఆ లైన్స్ ఈ లైన్స్ డిఫరెంట్ కదా. ఇలా లెఫ్ట్ లైన్ అదే ఈ రైట్ లెగ్ ఈ లైన్ టచ్ చేసి లెఫ్ట్ లెగ్.
అబ్బా! ఈరోజు చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా!
స్టార్ట్ అవుతాం, స్టార్ట్ అవుతాం. ఇలా ఉన్నాం కదా, చూసి ఆద్య ఏమన్నావు కదా, left leg forward, left leg forward, left leg forward.
అదేమ్మా.
Time ఎంత అవుతుంది?
7.
ఇది ఇలా లిఫ్ట్ చేసి జంప్ చేసి ఇలా రావాలి.
Very good. Very good.
Okay
Okay sir, thank you.
నాకు 7 కల్లా రన్నింగ్ స్కూల్ ఉంటుంది.